పొగలు కక్కుతున్న అగ్నిపర్వతంలా ఉగ్రరూపం దాల్చిన సింహంలా నిలబడ్డాడు ఏసీపీ Ranasimha. అతని కళ్లలో కాలుతున్న కట్టె నిప్పుల్లాంటి ఆవేశం, పెదలపై పిడుగుల్లాంటి మాటలు. కమిషనర్ గారు, మీరు భయపడుతున్నట్లు ఒకవేళ నేను గ్యాంగ్స్టర్ శంతన్గాడి చేతిలో చావాల్సి వస్తే ఒంటరిగా పోను. నాతో పాటు కనీసం 100 మంది క్రిమినల్స్ను మృత్యులోకానికి ఈడ్చుకెళ్లే దమ్ము, ధైర్యం ఈ ఖాకీ యూనిఫాంలో ఉన్న పోలీసోడుకుంది. ఆ 100 మందిలో ఒకడు ఆ లుచ్చనా కొడుకు శంతన్ కావచ్చు, లేక నన్ను అంతం చేయాలని కన్నెర్ర చేసిన వాడి అనుచరులు ఆ మానవ మృగాలు కావచ్చు. ఒక్క క్షణం కూడా నేను నా విధి నుండి పక్కకు తప్పుకోను. Ranasimha గొంతు ఉక్కు పిడికిలిలా గంభీరంగా దద్దరిల్లింది. మాటల్లోనే సవాలు విసిరిన Ranasimha కమిషనర్ ఎదుటే శంతన్ నంబర్ తీసుకొని తన వ్యక్తిగత ఫోన్ నుంచి కాల్ కలిపాడు. అవతలి వైపు నుండి రింగ్ అవుతుండగానే అతని మాటల్లోని ప్రతి పదం కత్తుల్లా దూసుకుపోయింది. ఎవడ్రా అక్కడ? ఈ Ranasimha గాడిని వచ్చి కలవమన్నా ఆ శంతన్ అనే లుచ్చనా కొడుకు? నేనొచ్చి కలవాలా, లేక నువ్వొచ్చి కలుస్తావా? నేను రావాలంటే నాకు అడ్డొచ్చేవాళ్లందర్నీ నిర్మూలించుకుంటూ రావాల్సి వస్తుంది. చాలా సమయం పడుతుంది. నువ్వొస్తే ఎక్కువ సమయం పట్టదు. నీకు ఏది కావాలో చెప్పు. నేను రావటమా లేక నీవు రావటమా? నీ నిర్ణయమే నీ భవిష్యత్తు అంటూ నేను నీ దగ్గరికి రావాలని కోరుకుంటే కాల్ కట్ చెయ్, లేదంటే మనమిద్దరం కలిసికట్టుగా పనిచేద్దామంటాడు ఏసీపీ Ranasimha. గ్యాంగ్స్టర్ శంతన్ తన ప్రతిష్టను, శక్తిని ప్రదర్శించే కోరికతో ఉంటాడు. కాల్ కట్ చేస్తాడు. శంతన్ కాల్ కట్ చేయగానే Ranasimha ఒక మెరుపులా కమిషనర్ వైపు తిరిగి, కమిషనర్ గారు, మీమీద గౌరవంతోనే వెళుతున్నా. వాడు కోరుకుంటున్నది తుపాకీలో బుల్లెట్ వేగాన్ని చూడాలనుంది. కాని నన్ను నేరుగా చూసిన తర్వాత ఈ బీహార్ గడ్డమీద వాడి పరిస్థితి ఎలా ఉంటుందో వాడికే తెలియదు అంటూ ఉరుములా దూసుకుపోయి తన ఏసీపీ ఆఫీస్కు వెళ్ళిపోయాడు. ఏసీపీ Ranasimha నిష్క్రమించగానే పోలీస్ కమిషనర్ నర్సింగారు భయంతో వణికిపోయారు. ఆయన మనసులో, వీడింత వైల్డ్గా ఉన్నాడే, ఆ గ్యాంగ్స్టర్ శంతన్గాడు ఓ క్రూరమైన మనిషి, ఈ ఏసీపీ Ranasimha చూస్తే భగభగ మండే మిస్సైల్లా ఉన్నాడు. వీళ్ల పోరాటంలో ఎన్ని ప్రాణాలు గాల్లో కలుస్తాయో అని భీతిల్లిపోయాడు.